రావే సెల్లూరే రాసవాడలకే నా చెల్లురా. ఆహా ఒలయకమ సెల్లూరే నరకమలారా రావే సెల్లూరే రాసవాడలక నా చెల్లురా. అప్పప్ప ఒలే చెల్లురామలారే మమ్మల్ని బాబేరు రావే సెల్లూరే రాసవాడలక నా చెల్లురా. ఆహా ఏ ఒళ్ళు చెల్లెలు రావే వదలడే మేడమ్మా రావే సెల్లూరే రాసవాడలక నా చెల్లురా. ఏ దర్శన బాబు మారే కైవల్ల మాతమ్మ ఉత్తర బాబు మారే గురుమల్ల మాదే దేవా. రతమ్మ దేవారే రాసవాడలక నిన్న రామానారే మమ్మల్ని బాబేరు. అబ్బబ్బా నా దరుడమ్మ మేడారే ఎంత దగ్గమారే రావే చెల్లూరు రాసవాడలక నా చెల్లెలా. నా నటేరే రాగపాములమ్మ ఉత్తరాదే సేరే రాజబాములరామ నా చెల్లెలా. అబ్బబ్బా నాయకమ్మ దేవోరే రకమాయ రావే చెల్లూరు ఉత్తర భగవాడు.
అయ్య బాబా, అదే అలా అలా తిరిగిపోతున్నారు రే.
మహానుభావులు పంపన శ్రీనివాసరావు గారు అంటే దర్గాతుల కథ మోక్షమంతు అంటే పిల్లంటే పిల్ల కాదు, ఈ పిల్ల మళ్ళీ మగ్గలాగుంది అంటే మహానీయులు ఐదు వందల పదహారు రూపాయలు కానుకిచ్చారండి.
మళ్ళీ మధ్యలాగా ఉందని. అవునా?
వానవరు కుటుంబాన్ని నా దర్గా తల్లి అష్టైశ్వర్య ఫిర్యాదుముగా పాడే పంట శిఖరగిచ్చి వారు చేసిన వ్యాపారం అందన వారు చేసే వ్యవసాయం అందన నా దర్గా తల్లి ఎక్కడ బాబు వానవరు కుటుంబాన్ని ఎలగలాగా అభివృద్ధి కాక.
అవునా? వాసుదేవా,
వానవరు కుటుంబాన్ని ఎలగలాగా అభివృద్ధి కాక.
ఒరే ఒరే ఆపడ వచ్చేయండి ఆపడ. ఊరుకోవయ్యా, నీకేం తెలుసా మా ఆవిడ గిరగిరగిర తిప్పేస్తున్నారేంటి?
ఏ
మా ఆవిడ అసలు ఉత్తమ మనిషి కాదు.
రే మీ మీ ఆవిడ మంది కాకపోతే ఏమైనా బొలు ఎత్తుకుంది ఏంట్రా మీ ఆవిడ?
ఆ ఉత్తమానికి అంటే బరువు పోతుందిరా. చూడు వెనక ముందు యాభై బరువేది.
అదేనా రొంగులు రావడానికి గిరగిర తిప్పేస్తున్నారండి.
బరువుతుందంటే ఏంట్రా
ఊరుకోండి బాబు, మా ఆవిడకి ఇప్పుడు మూడు.
మీ ఆవిడకు మూడేట్రా?
అదేనండి మూడు అంటే తెంద మీకు?
ఒరే ఇప్పుడు టైం అంతా అయిందాకుండా మూడు అట్లా
ఒరే రెండు.
ఊరుకొని తిరుమలల్లా టైం కాదు.
ఆ
ఇప్పుడు మా ఆవిడకు మూడో నెల.
ఒరే ఇప్పుడు ఐదు ఆరో నెల
ఓ
ఇది ఆరే నెల కదా.
ఊరుకోండి బాబు, నెల కాదండి మా ఆవిడకు ఇప్పుడు.
అంటే ఏంట్రా
అంటే ఏంట్రా?
ఏంటది కాలిపోయిందా సూపుకి?
అంటే ఏంట్రా?
ఊరుకోవయ్యా బాబు, నీకేం తెలుస్తుంది పిల్లలు? నువ్వు నీకైతే తెల్దా
అసలు తెలియదు
తెల్దా? మా ఆవిడకి పొట్టగా తిరుమల చింగరదాన ప్లాస్టిక్ దాని రబ్బర్ దానా. అంగో అక్కడ ఉన్నారు చూడు, ఇంకో ఆంజనేయులు గారు,
కాడేలు సాంగ్ సాంగ్ ఆంజనేయులు
ఆంజనేయులు గారు, ఆంజనేయులు గారు ఉన్నారు మీ బావగారు.
ఆ
ఆయన కూడా బండి మీద మూడు రోజులు గిరగిర రౌండ్లు ఏమనుకో, ఈ పొదల ఊరంతా తిరిగేమనుకో, ఆయన చెప్తాడు.
పొదలడండ తిరిగితే ఆ ఏ పొదల కాదు పొదలాడ.
అదే పొదలాడ అప్పుడు చెప్తాడు.
ఆ తిప్పితే నిద్ర మాకమ్మ. అంటే రే ఇప్పుడు మీ ఆవిడ ఏమంటా?
అంటే మా ఆవిడ స్లోగా తీసుకెళ్ళాలి, స్లోగాని.
స్వీడ్గా అయితే కుదరదంట. అమ్మ విరకలాచారి వారికి తెలగొండ తల్లి ఊరేకమ్మ చెల్లెల దేవా దేవా.
ఏ ఎక్కడో దేవా దేవా ఏ కొడుకు దేవా దేవా నా పరవాడ దేవా దేవా ఎక్కమజల్లు దేవా దేవా ఏ పరవాడ దేవా పావులు దేవా బావురే
ఒరే నీ పాము చచ్చిపోయిందిరా.
ఏయ్, యారా తాడు కోసం వేస్తున్నారా పాము కోసం?
అయ్యయ్యో, ఒరే బామతే,
ఏయ్, నేను బాబద్రా.
నీ బామ్మ ఎవరు అలా
ఉన్నాడంటే ఫోటోగ్రాఫర్ మా బామ్మ. ఒరే నా పాము చచ్చిపోయిందిరా, నా పాము ఇంకా లేకదు ఇంకా.
యారా యారా పాము కోసం యారా
ఓ పాము, నా పామా, నా బామా, ఓ బామా, ఈ చేతితోటే గుడ్డు పెట్టేను, ఈ చేతితోటే పాలు పోతేను, ఈ చేతితోటే గోతులో పెట్టాలా?
రే పాప, ఈ పాము కోసం అంత అలాగే చేస్తాను. ఈ పాము ఏం చేసి,
చేతితోటే నేను బొంగలో పెట్టాలా?
రే ఈ పాము కోసం అలాగే చేస్తా. ఈ పాము ఏం చేసి రా?
ఈ పాముతో బోలు బోలు గాడిద కట్టి ఉండండి.
గాడిదా?
గాడిద కాదే బాబు, గాడిది.
గాడిది గాడిది.
గాడిద అంటేనండి ఈ
ఆ
గాడి అంటే
ఊర్లోనే
ఈ ఊరు సెంటర్లోని
బోలు మంది ట్యాప్ ఉన్న దగ్గర
నీకు చేపన్నారా?
వీళ్ళందరూ ఎవరనుకుంటున్నారు?
ఎవర్రా?
వీళ్ళందరూ ఒకప్పుడు నా పాలేర్లు,
పాలేదు కాదు బాబు ఆయన.
అదే పని మనుషులండి. ఈడున్నాడు ఇటు,
అన్నాడు.
ఎవడాడు
ఆడెవడో చెప్పకుండా కొట్టేస్తాడు.
ఎవడాడు?
నెంబర్ కొట్టి మాస్టర్, అదే డోలకం కొడతాడండి.
అవును,
ఏ కొట్టడు
ఇగో ఈయన ఉన్నాడా, ఈయన సూపర్ డ్రైవర్.
ఆయన ఉన్నాడు.
డ్రైవరా? అంటే మీ వ్యాన్ తీసుకెళ్తాడా?
అంటే వ్యాన్ తీసుకెళ్తాడండి, ఇంకా చేస్తాడైనా ఆయనండి పెద్ద రింగులో కోతులు నాడేస్తాడండి,
ఇంకేం చేస్తారా? ఏడు రింగులో దూరి కోతులాడి ఉంటాడా?
కోతులు నాడేస్తాడు ఈయన.
ఓయమ్మాయి,
ఇంకో వెనకాల ఉందా ఈ పొట్టు బుల్లిరాజు బాబు, పుట్టురాజు, చిన్న పాప బుల్లి పుడితే, మా బుల్లి పుడితే ఈ పిల్ల ఏం చేస్తుంది అనుకుంటున్నారు?
ఏం చేస్తారా?
ఈ కర్రకి ఈ కర్రకి తోడు కట్టేసి ఒక కర్ర ఎట్టుకుని వెనకే ముందుకి వెనకే ముందుకి వెనకే ముందుకి వెనకే ముందుకి
తాడి కట్టేసి కర్రట్టుకుని
అది తోట మీద నడిచేస్తుందండి.
ఓ నడుస్తుందా?
ఆ
ఆగిపోతుంది.
అప్పుడు నేను స్టార్ట్ చేయమనండి.
ఎలాగా?
ఈ ఊళ్ళో కుర్రోళ్ళందరినీ పోగేసి ఎదురుకుండా కూకోబెట్టి అదే కూర్చోబెట్టి అప్పుడు మాట్లాడతానండి.
పోగేసి పూగబెట్టి అదే ఏంటది?
ఒరే బాబు, మాయా లేదు మంత్రం లేదు, మీది కొరతే నాది లేదు.
ఓయ్
కొడుతుందిరా.
ఊరుకోమ్మా అంటే వీళ్ళందరూ చప్పట్లు కొట్టారనుకో, బొట్టలోంచి నా పాప పైకి లేచి అప్పుడు మొదలెడుతుందండి.
ఏ కప్పలు కొడితే ఏమని?
కిల్లీలి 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 కిల్లీలి.
అమెరికా లాంచాని ఈ అల్లరైతే బాబు ఇక్కడ.
అంటే మామూలు కాదు ఇది.
ఆ ఎలాంటి తల్లి?
ఎలాంటి అనుకున్నావండి? మేకల్లో పుల్లా ఉంటాడు అనుకుని చేసుకున్నాను మేనత్త కొడుకని.
ఆ ఆ ఆ
మేకల్లో పుల్లా ఉండకుండా మేకల్లో కుక్కలా తయారయ్యాక
ఒరే కుక్క అంటుండ్రే బాబు.
కుక్క, ఊర కుక్క.
నేను ఊరు కుక్కనా?
అయ్యయ్యా
కుక్కనా?
కుక్క.
అక్కడే నేను కుక్కనా? కుక్క పిల్లనమ్మా నేను కుక్క పిల్లనాని, బాధపడకమ్మా నీవో దిగులు చెత్తకమ్మా. ఓహో, ఈ బొచ్చు కుక్కలనేమో మీరు టామీ అని అంటున్నారే, ఈ తాటి కుక్కలనేమో మీరు స్వీటీ అని అంటున్నారే. బొచ్చు లేని నన్ను పట్టుకుని మీరు పోటు కుక్కన్నారే, నన్నేమో ఊర కుక్కన్నారే.
అమ్మ ఎరుకల లాంచానమ్మా వీడు కూడా రాత్రుల వస్తావా? ఏమిడేమి రామమే నీకేమిడేమి రామమే నీకేమిడేమి రామమే ఎరుకల పిల్ల నీ కాలకే మందమే ఎరుకల పిల్ల నీకేమిటేమి రామమా నీకేమిటేమి రామమా నీకేమిటేమి రామమా ఎరుకల పిల్ల నీ కాలకే మందమే ఎరుకల పిల్ల. ఒరే నీ నడుకే వందవా నడుకే వందవా ఏ నడుకే వందవా ఏ నడుకే వందవా ఎరుకల పిల్ల నువ్వు ఎరుకల పిల్ల. ఒరే నీ కుప్పకే వందవే నీ కుప్పకే వందవే నీ కుప్పకే వందవే నీ కుప్పకే వందవే ఎరుకల పిల్ల కుప్ప ఎరుకల పిల్ల. నీ పప్పుకే వందమే నే పప్పుకే వందమే నే పప్పుకే వందమే ఎరుకల పిల్ల పప్పు వందమే ఎరుకల పిల్ల పప్పుకే వందమే పప్పుకే పప్పుకే వందమే ఎరుకల పిల్ల పప్పు వందమే ఎరుకల పిల్ల. నేను నడువకే వందమే నడువకే వందమే నేను నడువకే వందమే ఎరుకల పిల్ల
ఊపులాగా ఉంది ఇక్కడ. ఓ మా ఎవరు నువ్వు పెడతారు మీరు అందరు మనిషా. ఒలే ఒలే సింగే, నువ్వు ఆపుతావు ఇంకా రెచ్చగొక్కేస్తావు నన్ను. ఒలే సింగే, ఒక్కరు పెడతానే.
ఏంటి బావా ఎప్పుడైనా ఎట్టావా ఏడ్చావా?
మొన్న ఎట్టాను కదే బాబా.
ఏడ్చావా? అది నీకు నాకు
వేడుకొండ స్వామి.
బావా అది నీకు నాకు తెలుసు, మరి వీళ్ళందరికీ తెలియాలి కదా.
ఒలే పిల్ల, మొన్న సంకలాగే పండక్కే.
ఓయ్ ఓయ్ సంకలనాటి పండగ కాదు.